హాయ్ సబ్లోగ్ హాయ్. ఈ మనిషి ఇక్కడ చూపిస్తాను ఈ మనిషిని. ఈ మనిషి ఇప్పుడు ఏందో కొనుక్కుందామని వచ్చినాడు. ఏంది కొనుక్కుందామో అర్థం కాక ఊరికే తిరుగుతూనే ఉన్నాడు. ఒకసారి చూపిస్తా చూడు. ఓ పెద్ద మనిషి, పెద్ద మనిషి నమస్కారం. ఏం కొనుక్కుందామని వచ్చినావు వీటికి?
ఏమో తీసుకోవాలని వచ్చినాము, ఏమో తీసుకోలేకపోతున్నాము.
కాదు పెద్ద మనిషి,
చెప్పు.
ఏం తీసుకోవాలనుకున్నావు?
షార్ట్లు తీసుకోవాలని వచ్చినాము.
కాదు తీసుకోవచ్చు కదా ఇది.
ఏముంది ఏముంది అది మారేదా?
ఇది పెద్ద మనిషి, నేను ఇది తీసుకుంటా. ఇది
అది నీకు మెలగా సరిపోతుందిలే.
39 రూపాయలే.
సంపు. ఆ షార్ట్ ఆడబెట్టు అబ్బా, దాన్ని ఎవరైనా.
ఇది ఈడే పెట్టినా. కాదు పెద్ద మనిషి, నువ్వు ఇంతకుముందు వేసుకునే చెప్పులు ఇవే కదా?
చెప్పు. ఇట్లా చెప్పులు నేనే ఎప్పుడు వేసుకుంటున్నాను?
ఏయ్, నిజం చెప్పు.
లేదు, బాగాలేదు అవి. మర్యాద లేని చెప్పులు ఉన్నట్లున్నాయి.
అంటే ఇప్పుడు వ్యూవర్స్కి తెలియదు అనమాట యాడున్నామనేది, అది నువ్వు చెప్పు.
ఏమని? VishalMartలో ఉన్నాం, గుంటకల్లో ఉన్న VishalMart.
ఇప్పుడు VishalMartకి రేటింగ్ ఎంత ఇస్తావు?
ఏమి తెలియదేమో రేటింగ్ ఇచ్చేకి. బస్.
ఇక్కడ ఇప్పుడు పాత చెప్పులు ఈడ పెట్టి కొత్త చెప్పులు వేసుకోవచ్చా?
బూట్లు బాగానే ఉన్నాయి కానీ ఇంటికి తీసుకుపోతే తుమ్ములు అందరు ఇంట్లో అందరు.
చెప్పులు తెచ్చెడతారంటావా? ఎందుకే?
ఎన్ని ఉన్నాయి అనుకున్నావు ఇంట్లో? నాకు 8 రకాల బూట్లు ఉంటాయి, ఏడు ఉంటారని.
కాదు పెద్ద మనిషి, ఇప్పుడు నా దగ్గర ఉండే చెప్పులు ఉన్నాయి కదా, అవి ఈడ పెట్టి కొత్త చెప్పులు వేసి పోతే ఎవరన్నా ఏమన్నా అంటారా?
చెప్పు చిన్న మనిషి. టెస్టింగ్ చేయి, దాన్ని కూడా రికార్డ్ చేసుకుంటే అయిపోతుంది.
అదో ఎక్స్పీరియన్స్ అంటావా?
మీ ఇంట్లో కూర్చుని ఎక్స్పీరియన్స్ అవుతుందంట.
పట్టుకొని కట్టేసి కొడతారు ఇంకప్పుడు.
రూపాయికి మర్యాద రూపాయికి మర్యాద లేకుండా చేస్తారేమో వాళ్ళు.
ఏం పుడుతున్నావు అప్పటి నుంచే?
ఏంటో తీసుకోవాలనుకుంటున్నాము, నేను అంత బలం లేదు.
నాకు తెలిసి చెడ్డీలా?
షెడ్యూల్ మనం కొనే షెడ్యూల్ లేవు లేదు. మనం కొనేవి కెల్విన్, కెవిన్, లేకపోతే ఇవి జాకీ.
జాకీ మామ.
150కి 2, 150కి
ఏవి నాయనా 150కి రెండు కాదు, buy two get 100 rupees off.
ఇవన్నీ
అది రెండు కొంటే 100 రూపాయలు తగ్గిస్తాడంట. అవి భలే ఉన్నాయి చూడ, ఇవి కేరళ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఇవి ఇవే మనం వేసుకుంటాం, మనం కూడా వేసుకుంటుండమే ఇవి.
అవి మనకి ఏంటి మన కేరళ వాళ్ళు వేసుకుని కేరళ వాళ్ళకే తీసుకోండి మనకి.
ఇట్లా పట్టుకో, ఇప్పుడు వేసుకొని చూద్దాం అప్పుడు ఎట్లుంటుందో.
సేమ్ గురకలక్క ఉండవరని గురకలక్క
అంతే అంటావా? ఏం బాగుందా భలే అంటావా? కొత్త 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 రకాలన్నీ ఉన్నాయి ఇక్కడ.
పనికి వచ్చేవి లేవు.
పనికొచ్చేలేవా?
బాగానే కనపడుతున్నాయి.
199 అని చూడు.
సైజ్ చూడాల, ఎక్సెల్
ట్రయల్ రూమ్లోకి పో.
కొనుగోలు అంగిలు మనకు నచ్చిన అంగిలు అబ్బా అన్ని కొనుగోలు అంగిలు.
గోవా షర్ట్లు ఉన్నట్లున్నాయి. ఇంకా ఇన్ని అవుట్లో ఒకటి కూడా నచ్చలేదా నాకు?
ఆ షర్ట్ తీసుకున్నాం కదా, అబ్బా షర్ట్ తీసుకున్నప్పుడు
100 రూపాయల? పెద్ద మనిషి ఇంత పెద్ద మాల్కి వచ్చి 100 రూపాయలు షార్ట్ కొనుక్కున్నాడు. ఇదే ఆ 100 రూపాయల షార్టు. నేను అంతకంటే పెద్ద మనిషిని 39 రూపాయలు పెట్టి దీన్ని కొన్నాను. ఎందుకు? నెత్తి మీద పెట్టుకోవడానికి. పోదాం పెద్ద మనిషి తాకి. పెద్ద మనిషి పెద్ద మనిషి
చెప్పు చిన్న మనిషి.
బాగానే ఉన్నా అంటావా? బాగానే ఉన్నాను అంటారా ఫ్రెండ్స్? కొంచెం లావ్ అయిపోయినాను.
ఎవరు నువ్వా? సిక్స్ ప్యాక్ వచ్చింది.
నేను తీసుకుంటాను క్యాబ్. ఒకటి చాలు, ఏం 10 తీసుకొని నెత్తి కొట్టుకుంటాను.
ఆ షార్ట్ చేస్తున్నాను.
మన పెద్ద మనిషి ఒక మనిషి ఉంటాడు, ఏటికి పోయినాడో పెద్ద మనిషి వదిలేసినాడా ఇట్లా అట్లా ఇటు పనికి వస్తుండే. మనోడు పెద్ద మనిషి, ఆ మనిషి ఇడిచిపెట్టినాడు. మూడో ఫ్లోర్లో ఉంటాడు ఉంటే గింటే.
ఆడేమి తెచ్చినాను.
చాలా ఇది ఒకటి
నువ్వు ఏం చేస్తావు? మళ్ళీ నాలుగైదు కొంటావా?
ఒకటి కొనుక్కునే వచ్చినావా?
మళ్ళీ జాబ్ కొను. ఇట్లా ఇంకా ముడితే లేవు, ఇది ఒకటి ఉంది.
దేనికి ఇది? అదే మామూలుగా నైట్ వేసుకోవడానికే, ముందు కొట్టేకే. నానా నీకు ఒకటి చూపిస్తారా, ఇద్దరు దొంగలను చూపిస్తా. ఎట్రా ఎట్రా నిలబడు, ఇద్దరు దొంగలు ఉన్నట్లున్నాం కదా,
నువ్వే పెద్ద దొంగ.
అందుకే క్యాబ్ వద్దు నాకు.
దాన్ని నేటుకొచ్చి తప్ప అది వచ్చేటప్పుడు 2 రోజులు ఎక్కువ.
2 రోజులు కానీ. ఏ డబ్బులే ఏ డబ్బులే దాంట్లో ఉన్నవన్నీ డబ్బులే ఎవరో పడేసిపోయినారు.
పోదాం పావిరా,
థర్డ్ ఫ్లోర్ మే ఓపెన్ జాయేగా.
గ్రౌండ్లోకి వచ్చేది.
థర్డ్ ఫ్లోర్కి వస్తుంది చూడు ఇప్పుడు.
మేము బయలుదేరా
డబ్బులు దండిగా గుండెకల్లో ఇది పెట్టినాడా, మంచి కలెక్షన్ అంటాడు.
అబ్బా ఉంది కలెక్షన్.
ఏ మంచి కలెక్షన్ అంట. ఉండు నేను రావద్దా? ఊరికే నొక్కుతానే ఉన్నావు. ఈ కాయ పడిపోయినా ఎవడు పట్టించుకోడేమో.
మర్చిపోదాం దీంట్లో మంచిగా ఉంటే
గాలి వస్తుంది.
వస్తుంది.
ఒకరి సినిమా లెవెల్ ట్విస్ట్.
కాదు, బుక్స్కి సంబంధించి ఏం లేవు. అది మనకి ప్లాస్టర్ కావాలి.
లాస్ట్ బిస్కెట్లు ఉన్నాయి. బుక్స్ క్యా కింద ఉన్నాయి బుక్స్ కూడా.
మన పోదాం పైన.
ఇది మంద అయ్యి రా నేను చూపిస్తా. బాయ్. ఇది బీర్, బీర్ తాగేకి. ఇది వోడ్కా షాట్ పట్టుకో టెకిలా.
టకీలా టకీలా అది
ఇది మందు.
పగిలిపోయింది పెట్టాపు దాన్ని.
అవునా మళ్ళీ మా మీద వేసారు స్కాచ్ తాగడానికి. ఎంత సింగారంగా దాంట్లో మందు పోసుకోకుండా ఆరెంజ్ జ్యూస్ కలుపుకొని తాగుతుంది అక్క.
అన్ని 99 నాకు
పోందా. డబ్బులే ఇది ఎందుకు తెచ్చారో తెలుసా నీకు? ఇది సీసీ కెమెరా లేదు లేపడానికి.
దింగి తిరిగి తెచ్చుకుంటారు. మనకి ఎందుకు అయినా
ఇటు తినేసి పోయినా ఎవడు పట్టించుకోడు.
మనకి ఏంటి అవన్నీ
అయ్యని దేనికి నాది?
చూస్తున్నాం కదా, తీసుకెళ్ళిన అప్పుడే.
గిఫ్ట్లు మేము అంతగా గిఫ్ట్ ఇచ్చే కదా.
గిఫ్ట్ ఇచ్చాక నాకైతే ముందు తాగేకి బాగా అనిపిస్తాయి, కానీ నేను తాగను, మంచి పిల్లోడిని, బుద్ధివంతుడైన బాలుడిని. ఇప్పుడు చూడు, టీ తాగేకే హైదరాబాద్ దాంట్లో మంచిది. ఇదెందుకు తెలుసా? మైనస్. అమ్మ ఇప్పుడే తిన్నా అరిగింది. మనము షాప్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నట్లు లేదు, షాప్లో ఏడు కొట్టుకెళ్ళిన ఇళ్ళకి కనిపిస్తున్నాం.
ఎక్కువ ఎక్కువ పెట్టినా కదా మంచిగా.
భయపడినావా?
ఏముంది లేకపోతే
ఇక్కడ చూడు, దీంట్లోకి రెండు లైట్లు ఎట్లా అనుకోను. भाई साहब ये क्या है? నాకు సంబంధం లేదు,
చెట్టు కదా నువ్వు గాలి చెట్టు తప్పకుండా
నాకు సంబంధం లేదు.
నువ్వేమి
చూడండి ఫ్రెండ్స్, దో ఏంటంటే వేసుకున్నాడో ఈ అన్న. దో దీంట్లో సబ్బులు వాళ్ళ ఆవిడ ఇంకా పెళ్లి కాలేదు, వాళ్ళ ఆవిడకి ఇచ్చే కన్నీ సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు వేసుకున్నాడు ఫ్రెండ్స్. పొద్దున్న పొద్దున్న ఆయనకి చూడండి. తర్వాత పరకలు కూడా కొనుక్కునేకి వచ్చినాడు. ఈ పరకలు కేవలం ఎంతనా ఇవి? ఎంతనా అయితే
ఏడుంది? ఏం లేదు రేట్ అబ్బా.
99 రూపాయలు.
39 రూపాయలు అబ్బా.
కాదు నాయన, 99 రూపాయలు.
అదా
39 రూపాయలు అంటే అన్నీ కొనుక్కొని పోయి బయట అమ్మొస్తాను. 99 రూపాయలు ఒకటి, దాని మీద అంతే ఉంది. క్లిప్పులు అయితే షాప్లో పనికి వస్తాయి, తీసుకో. అంతే అంటావా?
అది నీకు
కాదు, షాప్లో ఇట్లాంటిది ఒకటి పెట్టుకో, స్మెల్ బాగా వస్తుంది చూడు.
నువ్వు తీసుకో, 1,00,000 రూపాయల కింద పడతాయేమో అది.
1,00,000 రూపాయలు ఎందుకు పడతాయి? బై వన్ గెట్ వన్ free ఉన్నాయి.
175 రూపాయలు ఏమో అబ్బా.
89 రూపాయలు రెండు కలిపి.
కానీ దాంట్లో అది మిన్నలు కుట్టిన వాసన దాన్ని తీసుకోండి.
ఇది వద్దంటావా?
యాద చూడు, మిన్నలు కుట్టిన యాదుందో చూసుకుని.
ఇది ఓకేనా? Buy one get one free. మా పాప ఫోన్ చేస్తుంది. రేపు పొద్దున నువ్వు పెళ్ళి చేసుకొని నీ కొడుకు పుడితే ఇవే డైపర్లే నేను గిఫ్ట్ ఇస్తా.
ఇది పాప
ఎందుకంటే డైపర్లు చాలా కాస్ట్లీ.
అయితే మనం బాబు తప్పుతావే.
పినాయిల్ ఆడుందో చూడు. ఆడుంది పినాయిల్. రేపు పొద్దున నువ్వు నీ వైఫ్ కొట్లాడితే తాగేక పినాయిల్ గిఫ్ట్ ఇస్తా.
అయ్యో వాన తినేది దాకా చచ్చిపోమని.
అంతే మళ్ళీ ఇంకా కాదు, అది మర్చిపోయింది అది.
అయిపోయింది.
కాదు, ఇదన్నా కొనుక్కోకూడదా? రేపు మీ దొడ్లో ఆడుతుంటే. ఏయ్ ఆ మైక్ అది పెట్టుకొని అవి రెండు ప్లే చేయనా?
దీని బాగా పడుతుంది. బ్యాట్ తీసుకుందాం మరి.
బేటా
టోర్నమెంట్ అలో చేయరే, అది వచ్చింది.
టోర్నమెంట్లో ఆడే బాగుంటుంది. రాకెట్ బాల్ రాకెటే తెలుసా?
సిక్స్లే కొట్టచ్చు అన్ని.
ఆ మైక్ కాదు కాదు, పాట పాడు. పాట పాడు, పాట పాడు.
నీకు ఏమి మందు తాగినాడు కానీ చేయలేదు నీలా.
రెండు ఇప్పుడు పాడు. మైక్ పట్టుకో చెప్తా. క్రికెట్ ఆడదాము, బాల్ ఉందాడా?
ఇవి నల్గొండ వీరేసి అది ఇట్లా ఒత్తితేనే ఓకే.
యాభై అయినా నువ్వు ఏదో ఫీల్ అయ్యి ఏదో ఒత్తుతున్నావు.
ఇట్లా వేసుకొని పండుకునేది నల్గొండ.
ఓలే, దీనికి ఏదో ఫీల్ అయ్యి ఏదో ఒత్తుతున్నావు నువ్వు.
అట్లా ఫీల్ అయితే నేనేం చేయలేను దానికి.
పుల్ రాజాని చూస్తావా? పుల్ రాజాని చూడాలని ఉందా? ఎనుకున్నాడు చూడు పుల్ రాజా. పుల్ రాజా.